మేమే ఒక్కటే కరెక్ట్, వాళ్ళు మంచోళ్ళు కాదు, వీళ్ళు నో. రాయబడింది అపోస్తల కార్యం 10:34లో ఏమని రాయబడింది? దేవుడు పక్షపాతి కాడని రాయబడినది. ఇప్పుడు ఒక మాట చెప్పి, దేవుడు పక్షపాతి కాడని ఎన్ని రుజువులు చూపించాలి? సూర్యుడు అందరి మీద కొడుతున్నాడు, వర్షం అందరి మీద పడుతుంది, దేవునికి లేదు పక్షపాతం. కానీ ఒక సేవకునిగా, సేవకురాలుగా నీ మాట్లాడే మాటల్లో పక్షపాతం, అది దుష్టుని తత్వం. విర్రవీగుతున్నావు కదా నువ్వే పర్ఫెక్ట్ అని. నాకు ఈ సంవత్సరం వచ్చిన వాగ్దానం, రహస్యమందు చూస్తున్న దేవుడు ప్రతిఫలం ఇస్తాడట. రహస్యంగా దేవుడు చూస్తాడట. 6:18 మత్తయి సువార్తలో మన దేవుడు రహస్యంగా చూస్తున్నాడు. ఇప్పుడు అయ్యగారు బతుకున్నాడా, అమ్మగారు బతుకున్నాడా ఎవరికి తెలవాలి? అయ్యగారు బతుకున్నాడో లేదో అమ్మగారికే తెలుసు, అమ్మగారు బ్రతుకుందో లేదో అయ్యగారికే తెలుసు. ఎప్పుడు తెలుస్తుంది? ఉదయం వాళ్ళ ఇంట్లో అయ్యగారు కనుక లేచి మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటే ఆత్మీయంగా బ్రతుకున్నట్టు లెక్క. ఓకే, అయ్యగారు ప్రార్థన అయిపోగానే బైబిల్ చదివితే ఆత్మీయమైన ఆహారము తింటున్నట్లు లెక్క. అమ్మగారు లేచి ప్రార్థన చేస్తే ఆమె ఆత్మీయంగా ఉన్నట్టు లెక్క. అమ్మగారు లేచి బైబిల్ చదివితే ఆమె ఆత్మీయంగా ఆహారాన్ని భుజిస్తుందని లెక్క. నాకు అన్ని తెలుసు, ఇదే దుష్టత్వం, దుష్టుని తత్వం విర్రవీగుతుంది కదా. నేను అసలు ఏ సాహసం నాది? పర్ఫెక్ట్ సాహసం. నీ సాహసం ఏంటిది? నో. నువ్వెవడివైనా సరే ఆయనకు లేని పక్షపాతం నీకెందుకు, నాకెందుకు? బైబిల్లో రాయబడింది అదే అపోస్తల కార్యం 10:34లో, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి అమ్మా నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును. ఇది పేతురు గారు దర్శనంలో చూసిన విషయం. ఇది పేతురు గారు దర్శనంలో చూశాడు. ఏం చూశాడు? యూదులు ఎలాంటి వారట తెలుసా? ఎవరిని ముట్టుకోరట. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే మేమే దేవుని ప్రజలము, మేము సపరేట్ పీపుల్, మేము సూసైడ్ అంటే చూసన్ బై గాడ్, దేవుని చేత ఏర్పాటు చేయబడిన జనం. వాళ్ళు ఎవరిని ముట్టుకోరట, ఎవరిని ముట్టుకోరు.
కానీ దేవుడు అపోస్తుల కార్యం 10వ అధ్యాయంలో కొర్నేలి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవదూత దిగొచ్చి, ఇదిగో యొప్పేలో ఒక చర్మకారుని ఇంట్లో సీమోను పేతురున్నాడు, నువ్వు వెళ్ళి పిలిపించుకో అని చెప్పినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న ఆ యొక్క కొర్నేలి వాళ్ళ దగ్గర పనిచేస్తున్న వాళ్ళు ఇద్దరు వెళ్ళి 2 రోజుల ప్రయాణం యొప్పేకు నడిచిపోయి అక్కడ మాట్లాడి తర్వాత వాళ్ళని తీసుకొని వచ్చి ఇంట్లోకి వచ్చేంత వరకు జరిగిన విషయాన్ని ఆ యొక్క యెరూషలేములో ఉన్న అపోస్తుల దగ్గర పోయినప్పుడు ఆ కలిగిన దర్శనాన్ని చెప్తున్నాడు పేతురు గారు. నేను గ్రహించాను, దేవుడు పక్షపాతి కాడని నేను గ్రహించాను. ఎందుకు? పేతురు అక్కడ సీమోను పేతురు కొర్నేలు ఇంటికి పోయినాడు, మిగతా అపోస్తులు అంటున్నారు, ఏయ్ నువ్వు అన్యుల ఇంట్లోకి పోయి భోజనం చేసినా కూడా నువ్వు మా దగ్గర రావద్దు, నువ్వు అన్యులతో కలిసి సాహసం చేసావు కాబట్టి నువ్వు మలినమైపోయినావు అంటున్నారు. ఇప్పుడు చాలా మంది సేవకులు అదే, వాళ్ళొక్కలే పర్ఫెక్టు. ఎందుకు? ఆయనకు లేదు పక్షపాతం, ఆయనకు లేవు భేదాలు. నువ్వు అనుకుంటున్నావు నేను దేవుని సేవకును, నేనొక్కనే పర్ఫెక్ట్ అనుకుంటున్నావు. కానీ మత్తయి సువార్త 6:18 ఏముంది? రహస్యంగా చూస్తున్న దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త, బీ కేర్ఫుల్, బహుజాగ్రత్త సహోదరుడా సహోదరుడి. ఇది దుష్టుని తత్వం కావచ్చు, నీలో ఉండి విర్రవీగుచున్నావు కావచ్చు. ఒక పాట ఉంది, గార్విష్ఠుల యొక్క గర్వముననచును సర్వము నెరిగిన సర్వాధికారి. పాడరారు మీరు? గర్వముననచును సర్వము నెరిగిన సర్వాధికారి, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది. హల్లెలూయా. దేవుడికి లేదు పక్షపాతం. నూతన సంవత్సరంలో కూడా నీ మాటలు ప్రభు మాటల వలె రావాలి. నువ్వు ఎవరి పక్షం నిలబడ్డావు తెలుసా? దేవుని పక్షం నిలబడ్డావు. నువ్వు దుష్టిని మనసు కలిగి భేదాలు కల్పిస్తూ నీకు నువ్వే విర్రవీగుతూ మారుబై. క్రిస్టమస్కు మా వాక్యం ఏంటంటే, పరలోకాన్ని విడిచి యేసుక్రీస్తుల వారు తనను తాను రిక్తుడై పశువుల పాకలో జన్మించాడు. ఈ రోజున సేవకులు, సంఘాలు, క్రైస్తవులు తగ్గేదేలే అంటున్నారు కదా, ఏమంటారు రైట్లా కదా? ప్రభు ఏమంటాడు, రే బాబు నేనే తగ్గినరా, మీరే పట్టులు రా అని తగ్గమని చెప్పిండని మేము క్రిస్మస్ మెసేజ్ ఇచ్చినాం. కొత్త నిబంధనలు కొత్త సంవత్సరంలోకి వచ్చినాక మళ్ళొక మెసేజ్ చెప్పినాం. ఏం మెసేజ్ చెప్పినామంటే, ఆదాము పాపం చేసినప్పుడు నేను కాదు పండు తిన్నది, ఈ మేడం తీసుకొచ్చి మేడం మీద, మేడం అంటుంది, అవ్వ నేను కాదు పాము, నువ్వు కలగజేసిన పామని ఒకరి మీద ఒకరు సాకులు చెప్తే దేవుడు బాధపడ్డాడు. అరే ఫస్ట్ మీరు ఇందులో నుండి గెట్ అవుట్ రా, బయటికి దొబ్బేయండి రా అన్నాడట. ఏమన్నాడట? బయటికి దొబ్బేయండి రా అన్నాడట. ఎన్ని సాకులు చెప్పారు వాళ్ళు? అరుణ సిస్టర్, పాస్టరమ్మ గారు, ఇప్పుడు అవసరమా అన్న ఇంత సోది అంటావా? అంతే, దేవుడు నిన్ను దీవించును గాక, ఆమేన్. అంతే, కూసుంటే కూర్చో, లేకపోతే లేదు, నీ ముచ్చట ఎవడు వింటాడంట చెల్లె. మీరు కూడా అంతే కదా, అబద్ధం ఆడొద్దు. ఒకసారి చెప్పండి, ఆదాము ఏం చెప్పిండు? నేను కాదు మేడం. మేడం ఏమంటుంది? ఓ సార్ నేను కాదు పాము. పాము చేసింది వాళ్ళు మన దేవుడే. ఫస్ట్ ఎవడు దేవుడు? వీళ్ళు గెట్ అవుట్ రా, వీళ్ళని ఎల్లగొట్టు అన్నాడు. మూడు ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు మోపుకున్నందుకు కానీ వాళ్ళని ఎల్లగొట్టిండు. రైట్. దావీదు ఒక పాపం చేసిండు. ఏం పాపం చేసింది తెలుసా? తన సహోదరుని దాన్ని ఆపేక్షించిండు. ఇతరులది అంటే ఉరియా భార్యను ఆశించిండు. నెంబర్ 1. పొరుగు వారిని ఆశించొద్దని ధర్మశాస్త్రం ఉన్న రెండో ఆజ్ఞను మీరిండు, ఆమెను ఆశించిండు. ఆమెను ఆశించి ఆమెను వంచించిండట, బలవంతం చేసిండు, లొంగ తీసుకున్నాడు. తర్వాత ఉరియాను చంపిండు. ఎన్ని పాపాలు చేసిండు? రెండెట్లయితే సుధాకర్ పాస్టర్ 3 పాపాలు కదా. మొదటిది పొరుగువాన్ని ఆశించిండు, రెండవది వ్యభిచరించిండు, మూడవది నరహత్య చేసిండు. 3 పాపాలు చేసిండు. ఎవరు? దావీదు మహారాజు. 3 పాపాలు చేసిన దావీదు మహారాజు దేవుడు ప్రత్యక్షం కాకముందే 51వ కీర్తనలో గోల పెట్టి ఏడతాండు. ఇటు చూడాలి అందరూ. ఎట్లా ఎడతాండు? ఎక్కడి నుండి మొదలు పెట్టిండు? నేను నా తల్లి గర్భంలో ఉన్నప్పుడు నేను పాపములో, నా తల్లి పాపములో గర్భము ధరించింది, నేను పాపిని, అయా నన్ను క్షమించు, నీ ఆత్మను నా ఎదురుని తీసేయకని గోల పెట్టేడతాండు. ఎన్ని రోజులు? 7 రోజులు ఓ ఓ అని ఏడవడం. దేవుడు అంటాడు, అరే భాయ్ నువ్వు రాజుగా నిలబెట్టిన, నేను గొర్రెల కాడ నుండి తీసుకొచ్చి అంతఃపురంలో నిలబెట్టిన, నువ్వు చేసిన కథేంద్ర, ఆల్రెడీ నీకు 3 భార్యలు ఉన్నారు, 300 మంది ఉపపత్నులు ఉన్నారు, ఇంకా నీ బుద్ధి చాలదన్నట్టుగా ఒక నమ్మకమైన భార్యను ఆశించావు, చేదు తీసావు, వంచుకున్నావు, వ్యభిచారం చేశావు, ఆ తర్వాత నమ్మకమైన మంచి వారిని చంపావు అని అంటూ దేవుడు ముఖం దాటేసుకుంటే గోలబెట్టి ఏడంతో పాటు ఏడిసి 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 86వ కీర్తన 16వ వచనాన్ని, 116వ కీర్తన 16వ వచనాన్ని తీసుకొచ్చి ముందు పెట్టిండు. చప్పురా చదువురా కోమల చెల్లె. అట్టెట్లా నీ పేరు కోమలాక? అయ్యో మిమ్మల్ని దేవుడు దీవించును గాక. ఎవరిది వాళ్ళే చదవాలి.
ఎక్కడున్నారా? పాట చూస్తారా చెల్లె? గార్వి సర్ది చేసిందన్న ఇప్పుడు అట్లాంటి ముచ్చట్లు ఏమడకంటారా? చదువురా మమ్మీ, అమ్మగారులు ఇద్దరు చదవాలి, ఇద్దరు కలిసి చదువుతారో. 86వ కీర్తన 16వ వచనం, 116వ కీర్తన 16వ వచనం. దావీదు మహారాజు ఎవరిని ముందు పెడతాడు తెలుసా? నుజావేతును ముందు పెడతాడు, వాళ్ళ తల్లిని ముందు పెడుతున్నాడు. 86వ కీర్తన 16వ వచనంలో, 116వ కీర్తన 16వ వచనంలో వాళ్ళ తల్లిని ముందు పెట్టి దావీదు ఏమంటున్నాడు? నన్ను బట్టి కాకపోయినా, చదువుర చెల్లె, అమ్మగారు ఇనుగుర్తు అమ్మగారు చదవాలి. 86వ కీర్తన 16వ వచనంరా. అదే చదువు చెల్లె, 116:16 చదువు చెల్లె, ఏది దొత్తది? ఇక్కడ ఎవరిని చూపెడుతున్నాడు చూడండి ఒకసారి. దావీదు వాళ్ళ అమ్మ నుజాబెతును చూపెడుతున్నాడు. అయ్యా నేను నీ సేవకుణ్ణి, నేను నీ సేవకుణ్ణి, నీ సేవకురాలు కుమారుణ్ణి అంటున్నాడు. దేవుడు అంటాడు 86వ కీర్తనలో కూడా అదే ఉన్నది. 86వ కీర్తన 16వ వచనంలో, అయ్యా నేను నీ సేవకుని, నీ సేవకురాలు కుమారుని. చూడండి దావీదు ఉద్దేశం, ఎవరిని ముందు పెడుతున్నాడు? నా తల్లిని, నా తల్లిని బట్టి అయినా, నా తల్లిని బట్టి అయినా. 6 రోజుల ప్రార్థన, 7 రోజుల ఏడుపు అంత దేవుడు చూసి, ఏమ్రా నీ తల్లిని ముందర పెడతా, పో నేను క్షమించిన పో అంటున్నాడు. చప్పట్లు కొడదామా? గట్టిగా చప్పట్లు కొడదాం. అబ్బా అబ్రామ్ నాయనకి వచ్చింది కానీ ముందటున్న అర్ణ సిస్టర్ అర్ణమ్మ గారికి మాత్రం విని రాలేదు. చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చప్పట్లు కొడదాం, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఏడ్చిన దావీదును దేవుడు క్షమించాడు. ఒకళ్ళ మీద ఒకరు నిందలు మోపుకున్న అవ్వాదమును దేవుడు తోటలో నుండి